Hi hello my dear competitive aspirants. So ఈరోజు మీకు నేను ఒక సెన్సేషన్ న్యూస్తో మీకు రావడం జరిగిందండి. సో ఏంటి ఆ న్యూస్ అంటే, మన రైల్వే బోర్డు నుంచి ఒక ప్రకటన రావడం జరిగింది. సో ఇంతకుముందు మనకి ఏఎల్పి నోటిఫికేషన్ ఇచ్చినట్టుగానే సో లేటెస్ట్గా మనకు వచ్చేసరికి ఇక్కడ సో మీరు గమనించవచ్చండి. సో ఇక్కడ నోటిఫికేషన్ వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనకి టెక్నీషియన్స్ RRBలో మనకి టెక్నీషియన్ జాబ్స్కి సంబంధించి కూడా సో నోటిఫికేషన్ మనకి త్వరలోనే విడుదల చేస్తాము అని చెప్పేసి ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి మీరు కానీ గమనించినట్లయితే సో ఈ నోటిఫికేషన్ అనేది మనకి ఫిబ్రవరి మంత్లో వస్తుందని చెప్పేసి ఇచ్చారండి. సో ఇక్కడ మీరు క్లియర్ కట్గా గమనించవచ్చండి, ఇది మనకి రైల్వేస్ నుంచి వచ్చినటువంటి ఒక ప్రకటన. సో దీనికి సంబంధించి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి నోటిఫికేషన్ అనేది మనకి ఎప్పుడు ఇస్తారు, ఇక్కడ ఫిబ్రవరి మంత్లో ఇస్తామని చెప్పేసి అన్నారండి. మరి దీనికి సంబంధించి మనకి online అప్లికేషన్స్ అనేవి మనకి ఎప్పుడు వస్తాయంటే మార్చి అండ్ ఏప్రిల్ మంత్లో, అంటే మార్చి నుంచి ఏప్రిల్ మంత్లో మీరు సో అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాల్సి ఉంటుంది. మరి నెక్స్ట్ ఇక్కడ చూడండి, కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది మనకి సో ఇది కానీ మీరు గమనించినట్లయితే అక్టోబర్ అండ్ డిసెంబర్ మంత్ మధ్యలో, అంటే అక్టోబరు, నవంబరు, డిసెంబర్, సో ఈ 3 మంత్స్లో వచ్చేసరికి మనకి సో మీకు షిఫ్ట్స్ వైజ్ ఉంటుంది కాబట్టి ఆ 3 మంత్స్ ఏవైతే ఉన్నాయో అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మీకు ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ ప్రకటన మీరు గమనించాలండి. మరి మీకు ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అండి. సో అది ఎప్పుడు వస్తుంది అంటే మనకి సో 2025 అంటే నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి మనకి ఫిబ్రవరి మంత్లో మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేటువంటిది కూడా సో జరుగుతుంది. కాబట్టి ఇంత క్లియర్ కట్గా మనకి నోటిఫికేషన్ గురించి ఇక్కడ మనకి సమాచారం ఇచ్చారు కాబట్టి సో ఇక మీరు ఆలస్యం చేయవద్దు. సో నెక్స్ట్ మంతే కాబట్టి మనకి ఇక్కడ ఫిబ్రవరి మంత్లోనే మనకి అంటే ఇక మనకి ఎక్కువ టైం ఉండదండి, మహా అయితే మనకి 1 or 2 వీక్స్లో గ్యారంటీగా మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారు. సో RRB నుంచి మీరు గమనించినట్లయితే సో ఇక్కడ మనకి లేటెస్ట్ న్యూస్ని కానీ చూసినట్లయితే సో రీసెంట్గా ఏఎల్పి నోటిఫికేషను, నెక్స్ట్ వన్ వచ్చేసరికి టెక్నీషియన్. సో ఇక మీరు ఆలోచించవచ్చండి గ్యారంటీగా ఏంటి అంటే సో లక్షల్లో వచ్చేసరికి మనకి ఉద్యోగాలు అనేటువంటివి సో ఇక్కడ నోటిఫికేషన్స్లో మనకి రావడం జరుగుతుంది. మరి ఈ టెక్నీషియన్కి సంబంధించి మనకి పోస్టులు అనేవి మనకి సుమారుగా మనకి 9000 పోస్టులు ఇస్తామని చెప్పేసి ఒక ప్రకటన కూడా రావడం జరిగింది. కాబట్టి ఇలా మనకి ప్రతిదీ కూడా మనకి పాజిటివ్గా వస్తుందండి ఇక్కడ వచ్చేసరికి. సో రైల్వేస్కి సంబంధించి మనకి ఏ న్యూస్ చూసినా కానీ ఒక సెన్సేషన్ అనేటువంటిది సో ఇక్కడ క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి ఇలా మనకి సో ఇక మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. కంప్లీట్గా ఏం చేస్తారు అంటే సో ఇక్కడ టెక్నీషియన్ మీకు ఎలిజిబిలిటీ ఏదైతే ఉంటుందో సో నోటిఫికేషన్లో క్లారిటీ ఇస్తారు కాబట్టి సో కంప్లీట్గా దీనికి సంబంధించి మీరు మీ ప్రిపరేషన్ స్థాయిని స్టార్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. సో దీనికి సంబంధించి మాకు మీరు గమనించినట్లయితే సో ఆల్రెడీ మనకి రైల్వే నూతన బ్యాచ్లు మేము ఆల్రెడీ స్టార్ట్ చేసామండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇవి ఆఫ్లైన్ అండ్ online అనేటువంటి మోడ్లో ఉంటాయి. అలానే తెలుగు మీడియము అండ్ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి మనకి సెపరేట్ బ్యాచెస్ ఉన్నాయి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి రైల్వే మోడల్ టెస్టులు కూడా త్వరలో స్టార్ట్ చేస్తున్నాం. మరి నెక్స్ట్ ఇంకో లేటెస్ట్ న్యూస్ ఏంటి అంటే ఓకేనా, నెక్స్ట్ ఇంకొక లేటెస్ట్ న్యూస్ ఏంటి అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, సో ఇక్కడ మనకి సో కొత్త బ్యాచ్ అనేది కానీ మీరు గమనించినట్లయితే మీకు సో ఫిబ్రవరి ఇక్కడ ఫిబ్రవరి 12వ తారీఖు నుంచి మీకు కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రైల్వేస్కి సంబంధించి మనకి కొత్త బ్యాచ్ అనేది ఫిబ్రవరి 12వ తారీఖు స్టార్ట్ అవుతుందండి. సో దీన్ని మీరు గ్యారంటీగా ఉపయోగించుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ వచ్చేసరికి షీట్స్ అనేవి మనకి సో లిమిటెడ్గానే ఉన్నాయండి. సో ఎక్కువ మందిని మనం ఇక్కడ తీసుకోం క్లాస్ రూమ్లో వచ్చేసరికి ఈ బ్యాచీకి మాకు గ్యారంటీగా ఏమవుతుందంటే లిమిటెడ్ సీట్సే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీరు గ్యారంటీగా ఏం చేస్తారు అంటే సో ఇక్కడ మీరు జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు కంప్లీట్గా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ సో ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు మరింత సమాచారం కోసం మా వద్ద ఉన్నటువంటి నెంబర్స్ ఏవైతే ఉన్నాయో సో దానికి కాల్ చేసి మీరు సో సంప్రదించగలరు. సో ఇక్కడ మీరు టైం అనేటువంటిది వేస్ట్ చేసుకోవద్దు. కాబట్టి కంప్లీట్గా ఏం చేస్తారు అంటే సో మీ ప్రిపరేషన్ని ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. రైల్వేస్లో ఇలాంటి నోటిఫికేషన్స్ అనేవి మనకి సో త్వరలో ఇంకా మనకి group d కానీ ఇలా మనకి ఎన్టీపీసీ కానీ ఇవన్నీ కూడా మనకి లక్షల్లో పోస్టులు వస్తున్నాయండి. కాబట్టి వాటన్నిటికీ మనకి సిలబస్ అనేది కామన్గానే ఉంటుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ కానీ ఇక్కడి నుంచి కానీ మీరు సిన్సియర్గా మీరు కానీ ప్రిపేర్ అయినట్లయితే సో ఇక్కడ RRBలో జాబ్ సాధించడం అనేది పెద్ద కష్టమైన విషయం ఏం కాదండి. సో దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. సో కొత్త బ్యాచీలు చెప్పాం కదండి మనకి ఇక్కడ వచ్చేసరికి సో ఫిబ్రవరి 12వ తారీఖు నుంచి మనకి సో కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో ఆ బ్యాచీలో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు గ్యారంటీగా మనకి సో ఈ ఆఫీస్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో సో దానికి ఫోన్ చేసి మీరు సో మీ యొక్క డీటెయిల్స్ తెలియజేసినట్లయితే మీ సీట్ అనేటువంటిది ఏదైతే ఉందో సో దాన్ని ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో మీ అందరికీ మా shyam institute తరపు నుంచి ఆల్ the best.